సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో నాగుల పంచమి సందర్భంగా ఉదయం నుండి మహిళలు నాగదేవతకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. పట్టణంలోని నాగులాంబ గుడిలో నాగదేవతకు పుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్ గో నాగులాంబ గుడిలో నాగదేవత పుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు చేశారు. ప్రజలందరినీ నాగదేవత చల్లగా చూడాలని ఆకాంక్షించారు. నాగుల పంచమి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని పలు నాగదేవాలయం వద్ద పుట్టల వద్ద మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాలు, పసుపు, కుంకుమ వేసి తనను తమ కుటుంబాన్ని కాపాడాలని వేడుకున్నారు. పెద్ద సంఖ్యలో మహిళలు పూజలు చేసేందుకు రావడంతో చాలాసేపు క్యూ లైన్లో మహిళలు వేచి చూడాల్సి వచ్చింది. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో నాగుల పంచమి సందర్భంగా ఉదయం నుండి మహిళలు నాగదేవతకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. పట్టణంలోని నాగులాంబ గుడిలో నాగదేవతకు పుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్ గో నాగులాంబ గుడిలో నాగదేవత పుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు చేశారు. ప్రజలందరినీ నాగదేవత చల్లగా చూడాలని ఆకాంక్షించారు. నాగుల పంచమి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని పలు నాగదేవాలయం వద్ద పుట్టల వద్ద మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాలు, పసుపు, కుంకుమ వేసి తనను తమ కుటుంబాన్ని కాపాడాలని వేడుకున్నారు. పెద్ద సంఖ్యలో మహిళలు పూజలు చేసేందుకు రావడంతో చాలాసేపు క్యూ లైన్లో మహిళలు వేచి చూడాల్సి వచ్చింది. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో నాగుల పంచమి సందర్భంగా ఉదయం నుండి మహిళలు నాగదేవతకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. పట్టణంలోని నాగులాంబ గుడిలో నాగదేవతకు పుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్ గో నాగులాంబ గుడిలో నాగదేవత పుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు చేశారు.
హుస్నాబాద్ పట్టణ ప్రజలకు మరియు హుస్నాబాద్ నియోజకవర్గానికి అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మంత్రివర్యులు కూడా మన పొన్నం ప్రభాకర్ అన్న గారు కూడా ఇక్కడికి మంత్రివర్యులు వచ్చి కూడా పాల్పోయే పుట్టకు పాల్పోయడం జరిగింది. నాగుల పంచమి అనేది శ్రావణ మాసంలో జరుగుతుంది. ఈ ఐదో శ్రావణ మాసం స్టార్ట్ కాగానే ఐదో రోజు వచ్చేదే నాగుల పంచమి. మన నాగరికతం మన పెద్దలు చెప్పినప్పుడు అప్పటి నుండి ఇప్పటి వరకు ఆవు పాలతోని నాగదేవతకు నాగుల పా పుట్ట మీద పాలు పోయడం అనేది మన పెద్దలు చెప్పింది, నాగరికతం నుండి వచ్చింది. ఈరోజు నాగుల పంచమి తరపున అందరం వచ్చి హుస్నాబాదు అక్క చెల్లెళ్ళు అందరు అందరు వచ్చి నాగుల పంచమిని నాగుల పుట్టకు పాలు పోయడం జరిగింది. ఇది నాగులమ్మ రోడ్ అనే పేరు వేయింది. దీనికి కూడా ఇది ఒక ఎక్కడ అంటే ఇది నాగులమ్మ రోడ్ అంటారు. ఇక్కడ వచ్చి హుస్నాబాద్ పట్టణ ప్రజలందరూ ఈ నాగులమ్మ రోడ్డుకు వచ్చి నాగుల పంచమిని రోజు పుట్టకు పాలు పోయడం జరుగుతుంది. అందరికీ నా నాగుల పంచమి తరపున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఆలయం దాదాపు వంద స్టార్ట్ అయినప్పుడు
నాగుల దేవత ఆలయం దాదాపు వంద సంవత్సరాల క్రితం నుంచి ఉన్నది, పురాతనమైనది. కానీ శిథిలావస్థ ఉండి ఏం కనబడకుండా అయింది. నాకు తోచిన విధంగా ఏడు సంవత్సరాల క్రితము ఈ దేవాలయం నిర్మాణం జరిగింది. ఆనాటి నుంచి ఇవాళ వరకు పూజా ద్రవ్యాలు పూజ చేసేయడం జరుగుతుంది. దీనికి ప్రభుత్వం సహకరించి ఏమైనా నిధులు నిధులు ఇస్తే ఇంకా డెవలప్ చేయడానికి ఆస్కారం ఉంది. దయచేసి ఇంకా నిధులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
దాతలు.
దాతలు దాతలు ఎవరైనా ముందుకొచ్చి చందా రూపంలో ఇచ్చినా కానీ దీన్ని డెవలప్ అవుతుంది. దీనికి ఇరవై నాలుగు తొంభై ఫీట్ల ఇరవై నాలుగు వెడల్పు, తొంభై ఫీట్ల లోతు స్థలం ఉన్నది. ఆ స్థలంలో నిర్మాణం చేయడానికి ఎవరైనా దాతలు ముందుకొస్తే సంతోషిస్తాము, వాళ్ళకి అభినందనలు తెలియజేస్తాము.